నువ్వు అదే పనిలో ఉండు అన్నయ్య, నేను వెళ్తున్నాను అని చెర్రీ. భూమి నా మువ్వ ఒంటరిగా వస్తుంది, ఒంటరిగా ఉన్న ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు అని మువ్వ మువ్వ ఏంటి ఇలా వస్తున్నావు అని చెర్రీ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. మీ అన్నయ్యతో ఏదో మాట్లాడుతున్నావు కదా అని భూమి అడగటంతో, అదా మా అన్నయ్యకి ఒక లవ్ స్టోరీ నడుస్తుంది కదా, దాని గురించి మాట్లాడుకున్నాం అని చెర్రీ చెప్పడంతో, లవ్ స్టోరీయా, ఏం మాట్లాడుకున్నారు అని భూమి అంటుంది. మా అన్నయ్య లవ్ స్టోరీ గురించి మాట్లాడితే నువ్వెందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నావు అని చెర్రీ అంటే, ఎందుకంటే నాకు లవ్ స్టోరీలు అంటే కొంచెం టెన్షన్లే అని భూమి అంటుంది. అందుక నువ్వు మన లవ్ స్టోరీని ఇంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నావు అని చెర్రీ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అని భూమి అంటుంది. అబ్బే ఏమీ లేదు, నువ్వు ఏది తిన్నగా చెప్పవు, నన్ను తిన్నగా చెప్పనివ్వవు కదా అని చెర్రీ అంటాడు. అది సరే కానీ మీ అన్నయ్య లవ్ స్టోరీ గురించి చెప్పు, ఏం మాట్లాడుకున్నారు అని భూమి అంటే, అంటే మా అన్నయ్య లవ్ స్టోరీ మీద నీకు కూడా ఆసక్తి పెరిగిపోయిందా అని చెర్రీ అంటే, ఇంట్రెస్ట్ కాదు టెన్షన్ అని చెప్పాను కదా అని భూమి అంటుంది. నాకు అర్థమైందిలే, మా అన్నయ్యకి ఒక లవ్ స్టోరీ నడుస్తుందని చెప్పాను కదా, ఆ అమ్మాయి తన నోటితో I love you లేదంట, అది ఆ అమ్మాయి తన నోటితోనే చెప్పేలా నేను ఒక ఐడియా ఇచ్చానులే అని చరణ్ చెప్పడంతో, ఏంటి ఐడియా అని భూమి అంటుంది. ఈసారి మా అన్నయ్యకి ఎదురుపడినప్పుడు గట్టిగా ఒక ముద్దు పెట్టేయమని చెప్పాను అని చరణ్ చెప్పడంతో, ఏ నీకేమైనా పిచ్చి పట్టిందా, బుద్ధి లేదా, ఇలాంటి ఐడియాలు ఎవరైనా ఇస్తారా అని భూమి అరుస్తూ ఉంటుంది. మువ్వా నువ్వు లవ్ స్టోరీలు వింటే బాగా టెన్షన్ పడతావని నాకు అర్థమైంది, కూల్ మువ్వా కూల్ అని చెర్రీ అంటాడు. ముద్దు పెట్టమనేది నీకు కాదు, మా అన్నయ్య ప్రేమిస్తున్న అమ్మాయికి ముద్దు పెట్టిన తర్వాత కూడా సిగ్గుపడుతూ ఏమీ అనలేదనుకో, అప్పుడు ఆ అమ్మాయి మా అన్నయ్యని లవ్ చేస్తున్నట్లే కదా అని చెర్రీ అంటాడు. ఇలాంటి బ్రిలియంట్ ఐడియాలు ఇవ్వాలంటే ఎంతో తెలివి ఉండాలి, మరి నువ్వేంటి నాకు మతిపోయిందని మాట్లాడుతున్నావు, నాకు అర్థమైందిలే, నీకు నా మీద ఉన్న చనువుతో నువ్వు అలా మాట్లాడి ఉంటావు. సరే నువ్వు టెన్షన్ పడుతున్నావు కాబట్టి ముద్దు సీన్ లాంటివి ఏమీ లేకుండా నేను జాగ్రత్త పడతానులే అని చెర్రీ అంటాడు. అని భూమి షాకింగ్గా అడుగుతూ ఉంటే, అదే మన కథలో అంటున్నా, సరే ఉంటాను అని చెర్రీ అక్కడి నుంచి వెళ్తాడు. వెంటనే భూమి తల పట్టుకుని, రే చెర్రీ ఎందుకురా ఇలాంటి ఐడియాలు ఇచ్చి నా కొంప ముంచుతున్నావు అని భూమి తల కొట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఒక చెట్టు దగ్గర రౌడీ వెయిట్ చేస్తూ ఉంటే అపూర్వ గోరింటాకు పిన్ని వస్తారు. మేడం నమస్కారం అని అనటంతో నమస్కారం అని అపూర్వ అంటుంది. ఏంటి అపూర్వ, రౌడీలకి ఎవరైనా నమస్కారం పెడతారా అని గోరింటాకు పిన్ని అనటంతో, మేడం నేను చంపాల్సింది ప్రాణాలు తీయాల్సింది ఈవిడి ప్రాణాలేనా అని రౌడీ అడుగుతుంటాడు. నీకేమైనా బుద్ధి ఉందా, ప్రాణాలు తీయాల్సింది వీళ్ళని కాదు, ఎవరైనా సంకలో పెట్టుకుని వస్తారా, నన్ను చూసి ఎలా మాట్లాడుతున్నావు అని గోరింటాకు పిన్ని అనటంతో, మేడం మీరు ఎవరు ప్రాణాలు తీయమంటారో వాళ్ళ ప్రాణాలతో పాటు ఈవిడ ప్రాణాలు కూడా ఫ్రీగా తీసేస్తాను, మీకేమైనా ప్రాబ్లమా చెప్పండి మేడం అని ఆ రౌడీ అనటంతో, ఏం పిన్ని తీసేయమని చెప్పనా అని అపూర్వ అంటుంది. ఏంటి అపూర్వ, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను, నా ప్రాణాలు తీసేస్తావా అని వాడు అడగటము, మళ్ళీ నువ్వు నన్ను అడగటం కూడానా? ఏమయ్యా నీకు నమస్కారం పెట్టడం ఎందుకు అని మా అపూర్వతో అన్నాను కాబట్టే కదా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇదిగో నేను కూడా నీకు నమస్కారం పెడుతున్నా, నన్ను వదిలేవయ్యా అని గోరింటాకు పిన్ని అంటుంది. ఈవిడ్ని ఎలా భరిస్తున్నారు మేడం అని అతను అంటాడు. సరే విషయంలోకి వస్తాము, ఇప్పుడు నువ్వు ప్రాణాలు తీయాల్సింది ఈ అమ్మాయిని అని ఫోన్లో ఒక ఫోటో చూపించేస్తుంది. సరే మేడం నేను తీసేస్తాను అని అతను అంటాడు. ఎలా తీస్తావని అపూర్వ అంటే, నేను దూరంగా ఏదో ఒక చెట్టు మీద నుంచి షూట్ చేసేసి వెళ్ళిపోతాను, పారిపోతాను అని అంటే, లేదు లేదు నువ్వు అలా పారిపోయే లోపలే నిన్ను పట్టుకుని ఫైటర్ కూడా ఇక్కడే ఉన్నాడు కాబట్టి అది చాలా రిస్క్, నేను ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయిని పార్కింగ్ దగ్గరికి పంపిస్తాను, అప్పుడు నువ్వు కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి దూరంగా తీసుకెళ్ళి ప్రాణాలు తీసేయాలి అని అపూర్వ అంటుంది. ముందు దానికంటే ఇదే చాలా రిస్క్ మేడం, మా వాళ్ళు కూడా కావాల్సి వస్తారు, మనీ కొంచెం ఎక్కువ అవుతుంది అని అనటంతో, ఎంతైనా పర్వాలేదు, నువ్వు నీ మనుషులతో పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండు, ఆ అమ్మాయిని పంపిస్తాను, పని పూర్తి చేసేసి అని అపూర్వ అంటుంది. అలాగేనని అతను వెళ్తాడు. తర్వాత కృష్ణప్రసాద్ శారద దగ్గరకు వచ్చి, శారద మేము వచ్చిన ప్లేస్కి మీరు కూడా ఇలా వనభోజనాలకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది, నిన్ను ఇలా కలుసుకోవడం, మిమ్మల్ని అందరినీ ఇలా చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది శారద. ఇంతకుముందు మనం ఇలాగే వనభోజనాలకు వచ్చేవాళ్ళం గుర్తుందా శారద? అప్పుడు మనం కలిసి కూడా భోంచేసేవాళ్ళం, మళ్ళీ అలా నీతో కలిసి భోంచేయాలని ఉంది శారద అని కృష్ణప్రసాద్ అనటంతో, ఏంటి టెంట్ వెనకాలకు వచ్చి దొంగగా ఎవరూ చూడకుండా నాతో కలిసి భోంచేయాలని ఉందా? అయినా మీకు సిగ్గులేదా ఇలా మాట్లాడటానికి? అయినా దొంగగా మీతో కలిసి భోంచేసే అవసరం నాకు లేదు, నా కొడుకు దగ్గర నేను తక్కువ కావడం నాకు అస్సలు ఇష్టం లేదు, నేను భార్య శారద పిల్లలతో కలిసి భోంచేయాలనుకుంటున్నాను అని శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి ధైర్యం చేసి చెప్పే ధైర్యం మీకుందా? అయినా మీరు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఇలా ఆశపడ్డానికి కూడా ఒక హద్దంటూ ఉండాలి. మీకు ఏమాత్రం ధైర్యం లేనప్పుడు ఇలాంటి ఆశలన్నీ మీకెందుకు? ఎందుకంటే ఎక్కువ ఆశ్రయించుకునేలా మాట్లాడకండి. పెద్దింట్లో సర్వసుఖాలు భోగాలు అనుభవించవచ్చని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు మీరు ఇలా మాట్లాడక ఇంకెలా మాట్లాడతారులే, మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది, ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి అని శారద వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. దూరం నుంచి గగన్ మొత్తం వినేసి వెంటనే కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి, నీకు ఎంత చెప్పినా కూడా సిగ్గు బుద్ధి ఏమి కూడా ఉండవా? ఇలా మా అమ్మతో మాట్లాడొద్దని ఎంత చెప్పినా నువ్వు ఎందుకు పదే పదే ఎలా చేస్తూ ఉంటావు అని గగన్ ఏలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది కాదురా గగన్ అని కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటే, అసలు నేను నిన్ను ఎప్పుడు కూడా తండ్రిగా చూడలేదు, అసలు నువ్వు నా దృష్టిలో ఉన్నా లేనట్లే లెక్క. మా అమ్మకి ఐదో తనం ఉన్నా పోయినా పర్వాలేదు అనేంత వరకు నేను ఇంకా ఆలోచించలేదు. అలా ఆలోచించే వరకు మాత్రం అస్సలు తీసుకురాకు. ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని గగన్ కూడా చీకొట్టేసి వెళ్తాడు. దాంతో కృష్ణప్రసాద్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. తర్వాత వంశీ వాళ్ళమ్మ, ఏమండి హాస్పిటల్ కని వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదేంటండి, నాకెందుకో డౌట్ కొడుతుంది, వీడు డూయిట్ పాడుకున్నట్లు ఉన్నాడు. లేదే ఇప్పుడే ఫోన్ చేసి తేల్చేస్తాను చూడు అని వంశీకి కాల్ చేయడంతో, నాన్న ఇప్పుడే బయలుదేరి వస్తున్నాంలే నాన్న అని వంశీ చెప్తాడు. అదిగో బయలుదేరుతున్నారంట అని వంశీ వాళ్ళ నాన్న అనటంతో, లేదండి నాకు ఇంకా డౌట్ పోలేదు అని ఆవిడ అంటుంది. వీడియో కాల్ చేసి మాట్లాడతాను చూడవే అని వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. అయ్యో నాన్న ఇప్పుడు వీడియో కాల్ చేస్తున్నాడే అని వంశీ అనటంతో, అయితే తప్పకుండా ఇప్పుడు మనం దొరికిపోతామండి అని ఇందు టెన్షన్ పడుతూ ఉంటుంది. వాగు నేనేమి దొరికిపోకుండా జాగ్రత్త పడతాను కదా అని ఉన్న పరంగా ఒకటి రెండు టేబుల్ని తీసుకొచ్చి ఆ టేబుల్పై బ్యాక్గ్రౌండ్లో మొత్తం కూడా బ్లూ కలర్ క్లాత్ని కప్పేస్తాడు. తర్వాత ఒక అమ్మాయికి వైట్ కోట్ను వేసేసి డాక్టర్ లాగా ఇందు చేతికి కట్టు కడుతున్నట్లు బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా సెట్ చేసేసి వెంటనే వీడియో కాల్ని ఆన్ చేస్తాడు. నాన్న ఏంటి నాన్న వీడియో కాల్ చేసావు? ఇదిగో మేము హాస్పిటల్లో ఉన్నాము, ఇందు కట్టు కట్టించుకుంటుంది అని వీడియోలో చూపిస్తూ ఉంటే, అదేంట్రా ఇందాక బయటకు వచ్చేసామని చెప్పావు కదా అంటే, బయట నుంచి లోపలికి వచ్చాం నాన్న, పెట్రోల్ అయిపోయింది, ఇందు చేతిని దూయించుకుని వచ్చేసరికి ఇంత లేట్ అయింది, మరీ ఇంత కర్కోటంగా ఉండకురా నువ్వు అని ఆయన అంటాడు. ఉండాలి నాన్న, లేకుంటే అమ్మలా తయారైపోతారు, పిల్లల్ని గ్రిప్లో పెట్టుకోవాలంటే ఇలాగే చెయ్యాలి, సరే నాన్న ఉంటాను అని ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే మీరా అక్కడికి వచ్చి, ఇందు ఏంటి చేతికి కట్టు అని టెన్షన్ పడుతూ ఉంటే, అబ్బా ఇది మామూలు కట్టులేమ్మా, నాకేం కాలేదు, ముందు ఈయన చేతికి గాయం ఎందుకైంది మొత్తం అడిగావా, ఏమీ పట్టించుకోవా నువ్వు, నువ్వు కట్నం ఇవ్వలేదని మా తిప్పలంతా అని ఇంట్లో జరిగిన విషయం మొత్తం చెప్తుంది. నేను ఉదయంతో మాట్లాడి కట్నం డబ్బులు ఎలాగైనా ఈరోజు ఇప్పిస్తానులే అని, బాబు నువ్వు దేవుడు బాబు, మా కూతుర్ని బాగా చూసుకుంటున్నావు అని మీరా అంటుంది. అయ్యో అత్తయ్య గారు అన్నన్ని మాటలు మాట్లాడకండి, ఇది నా బాధ్యత అని వంశీ అంటాడు. తర్వాత భూమి, చరణ్, వంశీ ఒకచోట, నక్షత్ర ఒకచోట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే గగన్, శారద, పూర్ణి ఒకచోట ఉంటారు. పిన్ని చూసావా, మనం ఇంత పెద్ద ఫ్యామిలీతో వనభోజనాలకు వస్తే వాళ్ళు లింగు లింగుమంటూ ముగ్గురు వచ్చి ఎలా డల్గా కూర్చుని ఉన్నారు అని అంటే, అవునమ్మాయి చూసి నాకు చాలా సంతోషంగా ఉంది అని గోరింటాకు పిన్ని పైకి చెప్తూ, కానీ పక్క పక్కగా నీకు తెలియకుండా ఆ భూమితో ముద్దులు హగ్గులు అన్నీ చేసేసుకుంటున్నాడు కదా, ఈ విషయం నీకు తెలియటం లేదు అని గోరింటాకు పిన్ని మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడు పిన్ని, ఇప్పుడు వాళ్ళు ఇంకా ఇంకా బాధపడేలా నేను డ్యాన్స్ ప్రోగ్రామ్ని అరేంజ్ చేస్తాను, అప్పుడు వాళ్ళు అది చూసి కుళ్ళుకుంటారు అని అపూర్వ అంటుంది.
డ్యాన్స్ ప్రోగ్రాంలా గొర్రెని బలిచ్చే ముందు అక్కడ డ్యాన్సులు చేస్తారు కదా, ఇక్కడ భూమిని బలిచ్చే ముందు డ్యాన్స్ ప్రోగ్రాంలు అరేంజ్ చేసావన్నమాట. సరే అమ్మాయి సరే అని గోరింటాకు పిన్ని అంటుంది. బావా అందరూ ఎంజాయ్ చేద్దాము, డ్యాన్సులు వేద్దాము అని చెప్పడంతో అలాగే నన్ను శరత్చంద్ర అంటాడు. అత్తయ్య ఇప్పుడు మేమంతా పిల్లలమే కాబట్టి మేము డ్యాన్సులు వేయటం కాదు, పెద్దవాళ్ళు మీరు కూడా వేయాలి. యాంకర్ని నేనే మొదలు పెట్టేద్దామా, ముందుగా కుమారి గోరింటాకు పిన్ని డ్యాన్స్ వేస్తుంది అని చరణ్ మైక్లో చెప్తూ ఉంటే గగన్, శారద, పూర్ణి కూడా వింటూ ఉంటారు. గోరింటాకు పిన్ని నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అని డ్యాన్స్ని ఎరగదీసేస్తూ ఉంటుంది. ఈవిడ డ్యాన్స్ చాలా బాగా చేశారు. ఇప్పుడు మనల్ని భయపెట్టే మన ఇంటి పెద్దయిన శరత్చంద్ర గారు, అపూర్వ గారు కలిసి డ్యాన్స్ చేయబోతున్నారు అని చరణ్ చెప్తుంటే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.